యేసు ప్రభు సంపూర్ణ దేవుడు. ఈ మాట చెబుతుంటే నీ నీకు పిచ్చి పట్టింది, నువ్వు ఒక వెర్రోడివి, నువ్వు ఒక పిచ్చోడివి, ఈ మధ్యకాలంలో ఈ మనిషికి ఏమైందో. ఈ విషయం ఏంటంటే నేను ఒక్కడనే అనుకుంటున్నారేమో, ఈరోజు ఎంతమంది యేసు ప్రభు దైవత్వాన్ని, నిత్యత్వాన్ని, సంపూర్ణత్వాన్ని తగ్గించి మాట్లాడుతున్నప్పుడు దాని విషయమై కలవరము చెంది బాధపడి ఆందోళన కలిగి, అయ్యో ఈ ఈ బోధ నుంచి మన సంఘాలను మనము కాపాడుకోవాలని ఎంతమంది సేవకులు ఈరోజు ఒక పట్టుదల కలిగి ముందుకు కదులుతున్నారో చూద్దురులేండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనలో చాలామందికి ఈ సమస్య అంటూ ఒకటి ఉందని తెలియకపోవడమే అసలు సమస్య. ఈ దుర్బోధ ఒక సమస్య అయితే అదంటూ ఒకటి ఉంది, చాప కింద నీరులాగా అలా ప్రాకిపోతుంది అన్ని ప్రాంతాలలో అని క్రైస్తవులుగా మనం గుర్తించకపోవడమే ప్రాథమికమైన అసలు సమస్య. పోనీ సమస్యను గుర్తించిన వారు నోరెత్తి చెబుతుంటే మనకెందుకండి, ఇది ఇంకొక సమస్య. రాజీ లేని పోరాటం చేస్తున్నాడు దీని గురించి ఆనాడు అపోస్తలుడైన పౌలు గారు. కొలసి సంఘంలో కొంతమంది దీని కొరకు బలంగా నిలబడడాన్ని యోగ్యమైన ప్రవర్తన అంటున్నాడు. ఆ రోజుల్లో కూడా ఒక సత్య బోధ స్థాపన కొరకు మాట్లాడుతుంటే ఆ ప్రత్యర్థులు అంటే ఎదుర్కొన్న వాళ్ళట దూషిస్తున్నారట. యూదా పత్రిక చదవండి తర్వాత, దూషించుచు, దూషణ. ఒక ఆయన అంటున్నాడు, మా వాళ్ళు నన్ను ఆపుతున్నారు కానీ లేదంటే వేరే లెవెల్లో ఉండేది. ఏంటో లెవెల్, ఆ మర్మం ఏమిటో. వేరే లెవెల్ అంటే క్యా హే ఓ. వార్నింగ్, మార్నింగ్ లేచి ఒక చిన్న జోక్ చెప్తా మీకు. ఇంత సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను, జనరల్గా యేసుప్రభు పరలోకంలో పుట్టాడు, యేసుప్రభు పరలోకంలో పుట్టాడు, యేసుప్రభు పరలోకంలో పుట్టాడంటే బైబిల్ వరకు వద్దు, ముందు అక్కడ ఆగు, ముందు అక్కడ ఆగు అని యేసుప్రభు ముందా పరలోకం ముందా అన్నాను అంతే. అప్పటి నుంచి భలే దొరికాడినా, భలే దొరికాడినా, భలే దొరికాడు. అసలు పరలోకం అంటే నీకు తెలుసా అని పరలోక పాటలు నాకు చెప్పడం మొదలుపెట్టారు. పరలోకం అంటే నువ్వు అనుకుంటున్నట్టుగా ఫిజికల్ పరలోకం కాదు, మా ఇంటెన్షనే వేరని. నీ ఇంటెన్షన్ ఏదైనా నువ్వు ఈ పరలోకంలో యేసుప్రభు పుట్టాడనేటువంటి మాట తీసుకొని, పరలోకములో యేసుప్రభు పుట్టాడనే మాట తీసుకొని భౌతిక పరలోకానికి అప్లై చేసినా అభౌతిక పరలోకానికి అప్లై చేసినా రెండు తప్పే అంటున్నా నేను. ఇప్పుడు యేసు ప్రభు పరలోకంలో పుట్టాడంటే నేను అడుగుతున్నాను, పరలోకం ఎలా పుడతాడు నాయన? నువ్వే చెప్తున్నావు కదా పరలోకం కంటే ఆయన ముందున్నవాడని. జనరల్గా ఆలోచింపజేయడానికి అడిగాను. వెంటనే అసలు ఈ వంశీ గారికి పరలోకం అంటేనే తెలీదు, కలుగ చేయబడిన మరొక పరలోకం ఉంది, మేము మాట్లాడింది దాని గురించి, పోనీ దాని గురించే తీసుకుందాం. ఇప్పుడు అది ముందా యేసు ప్రభు ముందా? దాని గురించి చెప్పి ఇప్పుడు నేను అక్కడికే వస్తున్నా. మళ్ళీ మీరు కదిలించే కొద్దీ మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి, మీకు అర్థం కావట్లా.
నిన్న రాజేష్ అడిగాడు ఒకటి, పాపం మేము పరలోకం గురించి మాత్రమే అడుగుతున్నాం అనుకుంటున్నారు అమాయకులు. మీకు నెక్స్ట్ ప్రశ్న కూడా ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ పేపర్ లీక్ చేయడం అంటే ఇదే. ఇక్కడ విషయం ఏంటంటే మేము అక్కడికి వచ్చిన తర్వాత ఏదో మర్మమైన ప్రశ్న అడగడం కాదు, మీరు ప్రిపేర్ అయ్యి రావాలనే మనలో మాట. ఇప్పుడు కొత్త ప్రశ్న, కాలం ఉందా యేసుప్రభు ఉందా? ఇది చెప్పండి. కాలం ఉందా యేసుప్రభు ఉందా? యేసుప్రభు ముందు. మరి యేసుప్రభు మధ్యలో పుట్టాడు అని అంటే నువ్వు ఆయన తీసుకుని వచ్చి కాలం లోపల పెట్టట్లా? యేసుప్రభు కాలాతీతుడా కాలాతీతుడు కాడా? యేసుప్రభు కాలాతీతుడా కాలాతీతుడు కాడా చెప్పండి. కాలాతీతుడు అంటే కాలానికి వెలుపటి ఉండేవాడు, కాలము కంటే ముందటివాడు. నువ్వు యేసుప్రభును కాలాతీతుడా అది అడగండి. యేసుప్రభు కాలాతీతుడా కాడా, కాలాతీతుడా కాడా, కాలాతీతుడా కాడా అని అడగండి. అలా కాలాతీతుడు అన్నారు అనుకోండి, మరి పుట్టాడని చెప్పి ఆయన కాలం లోపల పెడతావేంటి? స్టార్ట్ చేయండి ప్రిపరేషన్, ఏమేద్దాం కౌంటర్ అని. మరి కాలాతీ యేసుప్రభు పుట్టాడు అనేది నిజమైతే ఆయన తీసుకుని వచ్చిన ఒక కాలంలో సెట్ చేస్తాను. ఎందుకు ఆయన పుట్టని కాలం ఒకటి ఉందిగా. మీరు ఆలోచిస్తారని అడిగిన ప్రశ్నలు ఇవన్నీ, అవి ఆలోచించకుండా మళ్ళీ ఏం కౌంటర్ ఇద్దామని ఆలోచిస్తారా? ఒక జ్ఞాని ఏం చేస్తారంటే, అరే ఇక్కడ ఏదో విషయం ఉంది ఆలోచించాలి, పరలోకం ఉందా యేసుప్రభు ఉందా అని అడిగేసరికి, ఓహో ఈయనకు పరలోకం గురించి తెలియనట్టుంది, కలుగజేసిన పరలోకం గురించి కాదు, కలుగ చేయబడిన పరలోకం. అక్కడ ఇప్పుడు అక్కడికి వస్తున్నా, నువ్వంటున్నా కలుగ చేయబడని పరలోకం ఉందా యేసుప్రభు ఉందా చెప్పు. ఇప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, ఆలోచింపజేయాలని. కొన్ని కొన్ని ప్రశ్నలు మనల్ని ఆలోచింపజేస్తాయి, ఆలోచించాలి, మంచి కోసమేగా. గుర్తుపెట్టుకుందాం, యేసుక్రీస్తు ప్రభును తగ్గించే మనం ఏ స్టేట్మెంట్ ఇచ్చినా దొరికిపోవడమే అక్కడ. నేనైనా అంతే, మీరైనా అంతే, ఎవరైనా అంతే, ఎవరు అతీతులం కాదు. ఆయన సంపూర్ణత్వాన్ని, ఆయన దైవత్వాన్ని, ఆయన నిత్యత్వాన్ని తగ్గించి నిలబడగలిగేటువంటి సత్తా కలిగిన వాళ్ళం కాదు మనం. ఒక ప్రశ్న నేను వేసానంటే దాని వెనకాల ఉద్దేశం ఏంటో ఆలోచించు, నన్ను పట్టుకోవడానికి ట్రై చేయకు. ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి, ఇవన్నీ ఆలోచింపజేయడానికి. అదే నీ పెద్ద ప్రశ్నే కాదు. విషయం ఏంటంటే ఈ ఒకరిద్దరు ఆలోచించకపోయినా అనేక మంది ఆలోచనలకు ఇవన్నీ కూడా ఇప్పుడు పదును పెడుతున్నాయి. ఇప్పుడు కొత్త ప్రశ్న రివీల్. యేసు ప్రభు కలుగజేయబడినటువంటి పరలోకం కంటే ముందా, కలుగజేయబడని పరలోకం కంటే ముందా? మీ లెక్క ప్రకారంగా భౌతిక పరలోకం కంటే ముందా, అభౌతిక పరలోకం కంటే ముందా? అడుగుతున్నా ఇంకా క్లియర్గా. ఫిజికల్ హెవెన్ కంటే ముందా, స్పిరిచువల్ హెవెన్ కంటే ముందా?
ఇప్పుడు చెప్పండి, చెప్పండి. యేసు ప్రభు భౌతిక పరలోకం కంటే ముందటివాడు కానీ మరొకటి ఉంది, కలుగ చేయబడని నిత్య పరలోకం ఒకటి ఉంది. ఇప్పుడు ఇటర్నల్ హెవెన్ అందాం దాన్ని. ఇటర్నల్ హెవెన్ అనేది ఒకటి ఉంది, దాని దానికి దానికి మధ్యలో వచ్చాడు, దాని తర్వాత వచ్చాడని చెప్తావా? అలాగైతే తమరు వెళ్ళి ముందు కొలసి పత్రిక స్టడీ చేయండి. ఈ బోధకే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తున్నాడు పౌలు గారు. నాకు ఆన్సర్ చేసే ముందుగా కొలసి పత్రికను ధ్యానించి ముందుకు రండి, తొందరపడి మరి నవ్వులు పాలు కాకండి. ఈ బోధనే కదా ఆయన ఖండించేది. మనం ఇస్తున్న పిలుపు ఏమిటి? వ్యక్తులు కాదు, దుర్బోధ ప్రాబ్లం. మీ దగ్గర సమస్య ఉంటే నా దగ్గర ఉన్నట్టే, నా దగ్గర సమస్య ఉంటే మీ దగ్గర ఉన్నట్టే. దుర్బోధ ఎక్కడున్నా అది సమస్యే. మనం అందరం కలిసి ఈ దుర్బోధను తరిమేద్దాం అనుకుంటే అలగదు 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 అలగదు. నువ్వే నాకు శత్రువు అంటే పెట్టుకోండి, పోషించుకోండి, ఎవడేమంటాడు? ప్రమాదం కాదు. కొలసి పత్రిక మొదటి అధ్యాయం నుంచి రెండో అధ్యాయం వరకు అసలు కాన్సెప్టే అది. ఏమిటి కాన్సెప్ట్? క్రీస్తు నిత్యత్వం, క్రీస్తు దైవత్వం, క్రీస్తు సంపూర్ణత్వం. The eternity of Christ, the divinity of Christ and and the perfection of Christ, the fullness of Christ. పట్టేసుకుందామనే మేము ఏదో అనుకున్నాము, ఈయన ఇది అడుగుతాడు అనుకోలేదు అని. మీకు ఆ ఆలోచన కూడా ఇంకా రాలేదనంటే మీరు ఇంకా జాగ్రత్త పడాలి. వద్దు, ఆయనను తగ్గించే ప్రయత్నం మీరు ఏ యాంగిల్లో చేసినా. ఇంకా కొంతమంది అంటున్నారు, ఎవరన్నారండి ఆయన నిత్యుడు కాదని అన్నారు. అనేవాళ్ళు అన్నారు, నీకేంటి ప్రాబ్లం? నువ్వు అనలేదుగా, అయితే నిన్ను గురించి కాదు. కొంతమంది బాధపడుతున్నాను, మేము ఎప్పుడన్నా మేము ఎప్పుడన్నా మీ గురించి ఎవడు అన్నట్టు, నువ్వు మావాడివే, ఎందుకంటే నువ్వు కూడా నిత్యుడు అంటున్నావుగా, నో ప్రాబ్లం. ఆయన సంపూర్ణుడా? సంపూర్ణుడే అనేది నీ పాయింటా? అయితే ప్రాబ్లం లేదు. ఆయన సంపూర్ణ దేవుడా? ఆ సంపూర్ణ దేవుడే, అలాగైతే నువ్వెందుకు భుజాలు ఎగరేస్తున్నావు? ఆయన సంపూర్ణ దేవుడు కాదనే వాళ్ళకి ఇది ప్రాబ్లం అవుతుంది, సంపూర్ణ నిత్యుడు కాదనే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, సంపూర్ణ అసలు సంపూర్ణుడే కాదనే వాళ్ళకి ఇది ప్రాబ్లం అవుతుంది. నీకెందుకు? నువ్వు గుడ్డు కదా. ఇంకొక మాట చెప్పనా? ఆయన నిత్యుడే కానీ ఉద్భవించిన వాడు అని అంటారా? అసలు ఆ ప్రాబ్లమే ఇక్కడ కనపడేది. నిత్యుడే కానీ ఉద్భవించిన వాడు. పౌలు గారు నో, నిత్యుడైన ఈయన ఉద్భవించిన వాడు కాదు, ఉన్నవాడు.